ఫుడ్ సేఫ్టీపై ఆ శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. Food safety commissioner special task force ని ఏర్పాటు చేశారు. నెల రోజులుగా హైదరాబాద్ లోని హోటల్స్ పై ముమ్మరంగా దాడులు చేస్తున్నారు. శుభ్రత పాటించకున్నా, కల్తీ ఆహార పదార్థాలు వాడినా, కాలం చెల్లిన పదార్థాలు వినియోగించినా చర్యలు తీసుకుంటున్నారు. శాంపిల్స్ సేకరించి ల్యాబ్ కి పంపిస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు 29 శాంపిల్స్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నట్టు అధికారులు గుర్తించారు. శాంపిల్ రిపోర్ట్ ఆధారంగా చర్యలకు సిద్ధమవుతున్నారు అధికారులు. కల్తీ ఫుడ్, కుళ్ళిపోయిన ఆహార పదార్థాలుంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటామంటున్న GHMC food safety officer బాలాజీతో మా ప్రతినిధి రాముడు face to face.
Hyderabad నగరంలో ఫుడ్ సేఫ్టీపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసింది. GHMC మరియు రాష్ట్ర ప్రభుత్వ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆయా ప్రాంతాల్లో తనిఖీలు చేస్తూ అవసరమైనటువంటి సూచనలు, సలహాలతో పాటు ఎవరైనా ఎక్కువ మొత్తంలో వయలేషన్స్ చేస్తే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. Hyderabad GHMC food safety senior officer Balaji గారు ఉన్నారు. సార్, ప్రధానంగా ఎంత కాలం నుంచి ఈ చర్యలు, ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు, ఏ విధంగా నడుస్తుంది సార్?
ఇది in the interest of public health అండి. ప్రజారోగ్యం దృష్ట్యా, ఆహార కల్తీ నివారణ దృష్ట్యా మనకి GHMC కమిషనర్ వారు, ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారు ఉన్నారు. స్టేట్కి ఒక ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఉంటారు. GHMC కమిషనర్ గారి కోఆర్డినేషన్తో ఒక టీం సెటప్ చేశారండి, టాస్క్ ఫోర్స్ అని. అందులో ముగ్గురు ప్రధానంగా ఆఫీసర్లు ఉంటారు, మిగతా స్టాఫ్ ఉంటారు. వారితో పాటు అవసరమైతే మన మొబైల్ టెస్టింగ్ ల్యాబ్ కూడా వెళ్తుంది. వెళ్ళి ఒక ఏరియాని ఎంచుకుంటారు, ర్యాండమ్. ఎంచుకున్న తర్వాత హైయర్ అఫీషియల్స్ని కాంటాక్ట్ చేసి వారి డైరెక్షన్ ప్రకారం సర్ప్రైజ్ చెక్ చేస్తారండి. సర్ప్రైజ్ చెక్లో ఏంటంటే ఎన్ని డిఫెక్ట్స్, మైనర్ డిఫెక్ట్స్ ఉంటే అక్కడే ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇమ్మని ఉన్నది, ఇంప్రూవ్మెంట్ నోటీస్ పంపుతాం. చిన్నవి ఉంటే, పెద్దది కానీ ఉంటే మాత్రం ఇమీడియట్గా అన్సేఫ్, సబ్ స్టాండర్డ్, మిస్బ్రాండెడ్ అని మూడు విభాగాలు ఉంటాయి. ఒక శాంపుల్ తీసినా లేదంటే ఎక్స్పైర్డ్ ఐటమ్స్ ఉన్నా వాటిలన్నిటికీ అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు అడ్జుడికేషన్ ఆఫీసర్ కింద ఉంటారండి. ఒకవేళ అది ప్రజారోగ్యానికి హానికరం అనే శాంపుల్ ఉంటే కోర్టుకు వెళ్తుందండి, అది కన్విక్షన్తో పాటు ఫైన్ ఉంటుంది. ఇలాగా సబ్ స్టాండర్డ్ కానీ మిస్బ్రాండెడ్ కానీ, స్టాండర్డ్ తక్కువగా ఉన్న శాంపుల్స్ కానీ అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మేము వారు ఒక గ్రూప్ ఆఫ్ ఆఫీసర్ డిసైడ్ చేస్తారు, ఇది అడ్జుడికేషన్కి వెళ్ళాలా కోర్టుకు వెళ్ళాలా అని. కమిషనర్లు, ఇద్దరు కమిషనర్లని వారి అభిప్రాయం తీసుకుని ఇప్పుడైతే ప్రజెంట్ ఇది సుమారు 45 రోజుల నుంచి జరుగుతున్నదండి టాస్క్ ఫోర్స్ టీము. అన్ని సర్ప్రైజ్ చెక్సే. మేము మొన్న 6వ తారీఖు దాకా చేసిన డేటా ప్రకారం 24 ఇట్లకి కన్విక్షన్కే ఆల్రెడీ ఆర్డర్స్ పాస్ చేసి ఉన్నాయి, అది ప్రాసెస్లో ఉంది.
అది దానికి 5 లక్షల వరకు ఫైన్ వేసుకునే అధికారం basing on the file defects and hotel category అన్ని కలిపి వారికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి గవర్నమెంట్ చట్టంలో. దాని ప్రకారం అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ వారు ఫైన్ వేస్తారు. ఫైన్ ఇమీడియట్గా కట్టవలసిందే. కట్టకపోయినట్టయితే ట్రేడ్ ఫుడ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయటం, బిజినెస్ స్టాప్ చేయటం జరుగుతూ ఉన్నది.
ప్రధానంగా సిటీలో జరిగేటువంటి కల్తీ ఫుడ్ పైన జిహెచ్ఎంసీ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్గా పనిచేస్తున్నాయి. ఏదైనా ఫిర్యాదులు వచ్చినా అదేవిధంగా మేము ర్యాండమ్గా చెక్ చేసినప్పుడు కూడా అక్కడ తేడాలు కనబడతాయి. అంటే కల్తీ కానీ లేదంటే కలర్స్ కానీ కలిపిన ఇతర డేట్ చేంజ్ అయినటువంటి పదార్థాలు వాడినా అలాంటి వాటిపైన చర్యలు తీసుకున్నాం, చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నామని GHMC food safety senior officer Balaji చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజుతో రాముడు, 10TV, Hyderabad.